రవిసుధాకర వహిని లోచన రత్న కుండల భూషణి ప్రమిదలంబుగ మమ్ము నేలెడి భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్ట పురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక కలియుగంబున మానవులకు కల్పతరువై ఉండవా వెలయ శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా ఆలసింపగ భక్త వరలకు అష్ట సంపదలీయవా జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబికం అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందున పొంగుచు వరహాల కుంకని పుణ్యభూములయందున రంగుగా కర్ణాట రాట మరాఠ దేశములందున శృంగిణి దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవాని why సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణవతి శాంభవి మోక్షముసికెడి కనక దుర్గవు మూల కారణ శక్తివి శిక్ష చేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక ఉగ్రలోచన నటాదు మణి కొప్పు కలిగిన భామిని విగ్రహంబులకెల్ల గణమై వెలయ శోభనకారిణి అగ్రపీఠము నందు వెలసిన ఆగ్రమాది విచారిణి శీఘ్రముగానే వరములిస్తువు శ్రీగిరి భ్రమరాంబిక సోమశేఖర పల్లవాదురి సుందరి మణిదీమణి కోమలాంగి కృపాయోగిని కుటిల కుంతల యోగిని నామనంబున పాయకడమై నగకులేసిన నందిని సీమలోన ప్రసిద్ధికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక భూతనాథుని వామ భాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగా శ్రీశైలమందున ప్రఖ్యాతిగా నెలకొంటివి ప్రాతకంబులు పారదోలుచు భక్తులను చేకొంటివి స్వాతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక వెల్లు విరిసెను నీ ప్రభావము విష్ణులోకమునందున పల్లవించును నీదు భావము బ్రహ్మలోకమునందున తెల్లముగ కైలాసమందున నెల్లలోకమునందున చెల్లునమ్మ త్రిలోకవాసిని శ్రీగిరి భ్రమరాంబికం తరుణ శ్రీగిరి మల్లికార్జున దైవరాయిని భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షము భంగిని వరసతో నీ అష్టకంబు వ్రాసి చదివిన వారికి సిరులనిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక అమ్మ శ్రీగిరి భ్రమరాంబిక తల్లి శ్రీగిరి భ్రమరాంబిక.